దేశం అభివృద్ధి చెందాలంటే ముందుగా గ్రామాలు ప్రగతిని సాధించాలి అన్నారు BJP MP DK Aruna. Nagar Kurnool జిల్లా ఊరుకొండ మండలం మాదారం గ్రామంలో సామాజిక శుద్ధజల యంత్రాన్ని ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వికసిత్ భారత్ జీ రామ్జీ ద్వారా గ్రామాల్లో ఉన్న సమస్యల్ని గుర్తించి గ్రామ సభల్లో ఆమోదంతో పేద ప్రజలకు ఉపాధి కల్పిస్తూ అభివృద్ధి పనులు చేపట్టేలా చేయనున్నట్లు తెలిపారు. యువతకు వృత్తి నైపుణ్యాల్ని గుర్తించి ఆర్థిక భరోసా కల్పించేలా చట్టం రూపొందించడం జరిగిందన్నారు. గతంలో ఉన్న వంద రోజుల పని దినాల్ని నూట ఇరవై ఐదు రోజులు, వ్యవసాయ పనుల సమయాన్ని అరవై రోజులకు పెంచారని తెలిపారు.
అవసరమైనటువంటి ప్రతి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి అవసరమైనటువంటి ప్రతి ఒక్క భవనాలు కూడా మన గ్రామాల్లో ఉండేటటువంటి విధంగా ఈరోజు వికసిత్ భారత్ జీ రామ్ అనేటటువంటి చట్టం ద్వారా నరేంద్ర మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని కల్పించిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఒక దుష్ప్రచారం చేస్తా ఉంది. ఏమనంటే కాంగ్రెస్ పార్టీ వికసిత్ భారత్ ఈరోజు వికసిత్ భారత్ పేరు పెట్టినందుకు, అంటే వికసిత్ భారత్ అనేది రెండు వేల నలభై ఏడు అంటే మనకు స్వతంత్రం వచ్చి వంద ఏళ్ళు పూర్తయితే రెండు వేల నలభై ఏడుకి వంద ఏళ్ళు పూర్తయినాటికి మన భారతదేశం ప్రపంచ దేశాలన్నింటిలో కల్లా కూడా అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలనేటటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈరోజు ఆ లక్ష్యాన్ని ముందర పెట్టుకొని ముందుకు పోతున్నారు. మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా అభివృద్ధి పనులు నడిపించాలనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతున్న నేపథ్యంలో మరి ఈరోజు ప్రతి గ్రామం అభివృద్ధి చెందినాడు, ప్రతి ఒక్క పేదవాళ్ళు ఆర్థికంగా స్థితిమంతులు అయినాడే, ప్రతి ఇంట్లో పిల్లలు చదువుకున్నటువంటి వాళ్ళు అయి ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎవరికైనా కల్పించడానికి నైపుణ్యంతో కూడినటువంటి విద్యను అందించాలి. ఇవన్నీ అందినాడే ప్రతి ఒక్క పేదవాడు ప్రతి ఒక్క పేదవాడు ఆర్థికంగా స్తోమత కలిగినప్పుడే ఆ గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, అప్పుడే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈరోజు ఆ లక్ష్యంతో నరేంద్ర